ఫ్రెండ్స్, నేను మీకు ఒక గుడ్ న్యూస్ చెప్దామని అనుకున్నాను, అది ఇప్పుడు చూపించబోతున్నాను. ఇప్పుడు ఇది మాకు అయితే థర్డ్ ప్రెగ్నెన్సీ. ఫస్ట్ ఇద్దరు అమ్మాయిలే.
నల్ల పూసలైనా చాలయ్య మేడ.
ఇంట్లో వర్క్ చేసుకునేదాన్ని. కాకపోతే ఈ థర్డ్ టైం మాత్రం అస్సలు ఇంకా పడుకుంటే లేవలేకపోతున్నా, అట్లా చాలా నీరసంగా ఉంది.
ఊరుకో హృదయమా ఉప్పెనై రాకుమా.
చూడొద్దు, కళ్ళు తెరు.
వావ్.
ప్రతిదీ నీతోనే నీతోనే.
ఫ్రెండ్స్, నేను మీకు ఒక గుడ్ న్యూస్ చెప్దామని అనుకున్నాను, అది ఇప్పుడు చూపించబోతున్నాను. ఇది ఇంకా మా హస్బెండ్కి అయితే నేను చెప్పలేదు, తను వచ్చాక చెప్దామని వెయిట్ చేస్తున్నాను. తను ఇంకా రావట్లేదు. చూద్దాం, తనకైతే కాల్ చేసి పిలుస్తాను ఇప్పుడు నేను. గాయ్స్, ఇప్పుడు ఇది మాకు థర్డ్ ప్రెగ్నెన్సీ. ఫస్ట్ టైం అమ్మాయి, సెకండ్ టైం అమ్మాయే. అబ్బాయి పుడతాడేమో మేమైతే చాలా వెయిట్ చేసాం, కాకపోతే అమ్మాయే పుట్టింది. ఇంకా ఎలాగో మళ్ళీ అబ్బాయి కావాలి కదా అని థర్డ్ ఉంచేసుకున్నాం. ఇంకా థర్డ్ ప్రెగ్నెన్సీ కూడా సక్సెస్ అయింది. కాకపోతే ఇంకా అబ్బాయి కోసమని వెయిట్ చేస్తున్నాం. అబ్బాయి పుట్టాలని మీరంతా కోరుకోండి. ఇంకా ఓకే, తను వచ్చాక ఇప్పుడు తన రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. కానీ ఫస్ట్ ప్రెగ్నెన్సీకి సెకండ్ ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు చాలా యాక్టివ్గానే ఉన్నాను, మరీ అంత ఇబ్బందిగా ఏం లేదు. సెకండ్ టైంలో కూడా అంతే, మంచిగా తినడం, తిరగడం, ఇంట్లో వర్క్ చేసుకునేదాన్ని. కాకపోతే ఈ థర్డ్ టైం మాత్రం అస్సలు ఇంకా పడుకుంటే లేవలేకపోతున్నా, అట్లా చాలా నీరసంగా ఉంది. ఏది తిన్నా వామిటింగ్స్ వచ్చేటట్టు, తినకపోతేనేమో ఫుల్ ఆకలి, ఇట్లా ఉంటుంది. ఈసారి చాలా కష్టంగా ఉంది. ఫస్ట్ రెండు ప్రెగ్నెన్సీసే నాకు చాలా మంచిగా అనిపించింది. ఇంకా ఈసారి ఎలా ఉంటుందో చూడ. ఇప్పటి వరకు అయితే నేను ఇంకా ఎవరికి చెప్పలేదు, ఫస్ట్ మా హస్బెండ్కి చెప్తాను. తన రియాక్షన్ ఎలా ఉంటుందో చూసి ఆ తర్వాత ఇంకా మమ్మీకి, డాడీకి, మా బ్రదర్కి, అత్తయ్య మామయ్యకి వీళ్ళందరికీ చెప్పాలి. ఇంకా చూద్దాం వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో.
ఏమంటారో కాల్ చేసి చెప్పడమే ఇంకా మమ్మీ డాడీకి, బ్రదర్కి. మా బ్రదర్ అయితే ఖమ్మంలో ఉన్నాడంట. వస్ పిల్ కాల్ చేసా అక్క వస్తా అక్క అని అన్నాడు. చూద్దాం వచ్చాక ఎలా రియాక్షన్ అవుతాడో మా తమ్ముడు. పాప కావాలా బాబు కావాలా? కాదు చెప్పు, పాప బాబా ఎవరు కావాలి? బాబు పాప ఇద్దరా? ఇద్దరు కాదు ఒక్కళ్ళే. ఇగో నీకు పాప కావాలా బాబు కావాలా? బాబు ఇజుడు ఇజుడు బాబు కావాలా పాప కావాలా?
One minute later.
వచ్చాడు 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 వచ్చాడు.
ఏందమ్మా కాల్ చేసినావు? అన్నం పెట్టరా బాబాయ్? ఏందిరా సెల్లేనా రేపు నువ్వు?
ఎందుకు చిల్లు అట్లా చూస్తున్నావు?
ఏంటి సర్ప్రైజ్ అన్నావు, రమ్మన్నావు, ఏంటిది
చెప్తా,
చెప్పు.
కళ్ళు మూసుకో, చూడొద్దు, కళ్ళు తెరు.
Wow, this is real.
అవును.
ప్రతిదీ నీతోనే నీతోనే.
చాలా సంతోషమైన వార్త చెప్పింది నీకు.
అబ్బా అబ్బా.
హాయ్ గాయస్, నేనైతే బయట ఉండి నాకు కాల్ చేసి మా మిస్సెస్ రమ్మంది, ఎందుకు అనుకున్నా, కానీ చాలా గుడ్ న్యూస్ చెప్పింది అనమాట. ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా, మీకు మంచి ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది.
ఈ సర్ప్రైజ్ అనేది కొంచెం ఇప్పుడు కాకుండా నేను ఒక ఫైవ్ ఇయర్స్కి ప్లాన్ అయ్యేటట్టు చూసుకున్నా. ఇంతకుముందు అంటే ఇంత త్వరగా ఇద్దరు పాపలు కదా, మళ్ళీ ఇప్పుడే వద్దులే ఇంకొక ఫైవ్ ఇయర్స్ తర్వాత ప్లాన్ చేసుకోవచ్చు అని అనుకున్నాను. అప్పటికేంటంటే కొంచెం మా యూట్యూబ్ ఛానల్ గ్రోత్ అయ్యి ఒక one lakh two lakhs subscribers అవుతారు కదా. వీడియో పెట్టంగానే కొంతమంది కామెంట్స్ మంచిగా వస్తాయి, ఆ కామెంట్ కోసమని నేను వెయిట్ చేశాను. కాకపోతే అప్పటి వరకు <laughs> వెళ్ళకుండానే ఎక్కడికి
What ఐదు సంవత్సరాలు ఆగుదాం అనుకున్నావా? ఐదు సంవత్సరాలు ఆగి నీకు సబ్ కామెంట్ల కోసం ఐదు సంవత్సరాలు ఆగుదాం అనుకున్నావా?
కాకపోతే
హ్యాండ్స్ అప్, మామూలుగా చెప్పట్లే మళ్ళీ ఐదు సంవత్సరాలు ఆగుదాం అనుకున్నాను. కాసి ఇప్పటి నుంచి మన వీడియోస్ అయితే కంటిన్యూగా వస్తాయి. ఇంతకుముందు అంటే కొద్దిగా హెల్త్ ప్రాబ్లం వల్ల పెట్టలేదు వీడియోస్. ఇప్పటి నుంచి కంటిన్యూగా వస్తాయి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని మీ సపోర్ట్ ఎప్పుడు వెళ్ళడానికి. ఇప్పుడు మనం అయితే థర్టీ కే ఫార్టీ కేకి నియర్ బైలో ఉన్నాం. ఇంకొక జస్ట్ టూ థౌసండ్ అయితే ఫార్టీ కేలోకి వెళ్ళిపోతాం. గైస్, మీ సపోర్ట్ తోటి వన్ లాక్ టూ ల్యాక్స్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను. Please like and share, subscribe to my channel guys.
తిను తిను తిను.
ఈ వీడియోని మేము ఇక్కడితోటి స్టాప్ చేస్తున్నాం. ఈ విషయాన్ని మీకు సర్ప్రైజ్ చేయాలనుకున్నాం. చాలా బాగా వచ్చింది ఈ వీడియో. ప్లీజ్ అందరూ like and share, subscribe to channel guys.